సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలో ACB అధికారులకు మరో అవినీతి తిమింగలం చిక్కింది. లంచం తీసుకోవడం తప్పని తెలిసి కూడా కొందరు ఉద్యోగులు పరాయి సొమ్ము కోసం పాకులాడుతున్నారు. ప్రభుత్వ సేవల కోసం వచ్చిన వాళ్లను లంచం డిమాండ్ చేస్తున్నారు. అప్పనంగా అందిన కాడికి దోచేస్తున్నారు. కొన్ని సమయాల్లో కథ అడ్డం తిరిగి జైలుకు కూడా వెళ్తున్నారు. తాజాగా లంచం తీసుకుంటున్న ఘటన మరొకటి వెలుగులోకి వచ్చింది. సిద్దిపేట జిల్లా మద్దూరు ఉపాధి హామీ కార్యాలయంలో పనిచేస్తున్న టీయానే లంచం ఇస్తేనే పని పూర్తి చేస్తానని డిమాండ్ చేయడంతో పదకొండు వేల ఐదు వందలు ఇస్తే పని పూర్తవుతుందని సదరు వ్యక్తికి ఉపాధి హామీ ఈసీ బండి కింద పరశురాములు డిమాండ్ చేయడంతో అయితే ఈ లంచం ఇచ్చుకోలేక ACB అధికారులను ఆ వ్యక్తి ఆశ్రయించారు. దీంతో ఉపాధి హామీ ఈసీ పరశురాములను పథకం ప్రకారం పట్టుకున్నారు. బాధితుడి నుంచి లంచం తీసుకుంటుండగా సదరు అధికారిని ACB అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని శాఖాపరమైన చర్యలకు ఆదేశించారు.
కంప్లైంట్ వస్తుందండి. మన పరశురాముడు అని ఇంజనీరింగ్ టెక్నికల్ ఇక్కడ పనిచేస్తాడు. అతను పదకొండు వేల ఐదు వందల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. దేని గురించి అని అంటే మన Mahatma Gandhi employment guarantee scheme కింద వీళ్ళు పనిచేసేందుకు ఒక్కొక్క ఫైల్కి రెండు వందల రూపాయలు గవర్నమెంట్ నుంచి వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఈయన ఇంజనీరింగ్ పరిశ్రమలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏంది అని అంటే he has to check measure and అది కరెక్ట్ ఉంటే ఆ ఫైల్ని ఫార్వర్డ్ చేయాలి. ఫర్ శాంక్షనింగ్ సుపీరియర్ ఆఫీసర్కి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకు టూ హండ్రెడ్ రూపీస్ ఎవరైతే ఈ పని చేసిండ్రో ఈ Mahatma Gandhi employment guarantee scheme కింద, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద వాళ్ళ అకౌంట్లో పడతాయి అన్నమాట. మీకు డబ్బులు వచ్చినాయి కదా దగ్గర దగ్గర నలభై రెండు వేలు దాకా, నాకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వమని చెప్పి చెప్తారు. ఏమన్నా తక్కువ చేయమంటే చేయలేరు.